సెప్టెంబర్ 11వ తారీఖు గురువారం రోజున కుంభరాశి వారికి 4 సంఘటనలు జరగబోతూ ఉన్నాయి. అయితే సెప్టెంబర్ 11వ తారీఖు గురువారం రోజున కుంభరాశి వారికి ఏ 4 సంఘటనలు జరుగుతూ ఉంటాయి, కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి, ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి శుభ అశుభ ఫలితాలు ఏమిటి అనేటటువంటి
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా 24 గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి.
పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళితే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 2, 3, 4 పాదాలు, శతభిషం 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 2, 3 పాదాలలో జన్మించిన వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎలాంటి ఫలితాలు ఉంటాయో తెలుసుకుందాం. అలానే ఈ రాశికి అధిపతి వచ్చేసి శనిదేవుడు. ఇక వీరికి జాతకరీత్యా చూసుకున్నట్లు అయితే గనక ఈ సమయంలో అయితే సాధారణంగా వీరి లైఫ్ అనేది సాగిపోతూ ఉంటుంది. అంటే మరీ హైప్ కాకుండా, మరీ లో కాకుండా, అలానే మరీ సమస్యలు కాకుండా, మరీ హ్యాపీనెస్ కాకుండా మామూలుగా గడిపేస్తూ ఉంటారు. అయితే వీరికి ఈ సమయంలో ప్రత్యేకించి ఏ ఫలితాలు ఎక్కువగా ఉన్నాయంటే నూతన స్నేహాల పరిచయాలు ఎక్కువగా ఏర్పడే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే ఆ నూతన పరిచయాలు కావచ్చు, గొప్ప వ్యక్తులతో పరిచయాలు కావచ్చు, మీకు ఒక మంచి మార్గాన్ని, మార్గదర్శనాన్ని చూపించే విధంగా ఉంటాయి. మీరు ఎప్పటి నుండో ఒక ఉద్యోగం చేయాలి అనుకుంటున్నారు, కానీ ఆ ఉద్యోగానికి ఎంత ప్రయత్నించినా సరే ఏదో ఒక సమస్య రావటం, ఏదో ఒక ఆటంకం రావటం అనేది జరుగుతూ ఉంటుంది కదా. అది ఈ సమయంలో తొలగిపోతుంది. ఉద్యోగంలో ఉండే ఆటంకాలు, సమస్యలు అనేవి తొలగిపోయి అదృష్టం అనేది విపరీతంగా పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ రాశి వారికి ఈ సమయంలో అయితే మధ్యస్థమంగా సాగిపోతూ ఉంటుంది. కానీ ఇలా మీరు ఎప్పటి నుండో అనుకుంటున్నటువంటిది ఏదైనా సరే సాధిస్తారు. అంటే ఒక వాహనం కొనాలి అనుకుంటున్నా, ఒక ఉద్యోగం చేయాలి అనుకుంటున్నా, లేదా విలువైన వస్తువులు కొనాలి అనుకుంటూ ఉన్నా సరే అవన్నీ కూడా మంచి ఫలితాలను తెచ్చిపెడుతూ ఉంటాయి. అలానే అవన్నీ కూడా మీ యొక్క జాతకంని మారుస్తాయి అని చెప్పుకోవచ్చు. మీ చుట్టూ ఉండే అనేక రకాల సమస్యలను కూడా తొలగిస్తాయి.
అలానే కొన్ని ఫలితాలు అనేవి మిమ్మల్ని ధనవంతులుగా మారుస్తాయి. ఈ రాశి వారికి ఖచ్చితంగా కూడా శుభ ఫలితాలు అయితే ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక వీరికి శుభయోగాల కారణంగా అనుకోకుండా ఏదైనా సరే సాధించాలి అని అనుకుంటూ ఉన్నారో అది సాధించి తీరుతారు. ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులకైతే సాధారణ వ్యక్తుల కంటే కూడా లేదా సాధారణ రోజుల కంటే కూడా ఈ సమయంలో మాత్రం మంచి అద్భుతమైనటువంటి ఫలితాలు అనేవి ఉన్నాయి. అలానే వీరి జీవితంలోకి ఒక కొత్త వ్యక్తి కూడా ప్రవేశించబోతూ ఉన్నారు. ఇలా వీరి జీవితంలోకి అంటే కుంభరాశి వారి యొక్క జీవితంలోకి కొత్త వ్యక్తి ప్రవేశించటం వల్ల వీరికి వీరి జాతకానికి మార్పు వస్తుందని చెప్పుకోవచ్చు. అలానే వీరు ఏదైతే అనుకుంటున్నారో అది సాధించగలుగుతారు. అలానే ఈ వ్యక్తి రాకతో మీ జాతకం అయితే మారిపోతుంది. ఈ వ్యక్తి రాక అనేది మిమ్మల్ని చాలా సంతోషపరుస్తుంది. అలానే మీ మనస్సుని చాలా ప్రశాంతంగా ఉంచేలాగా చేస్తుంది. మీ మనస్సు తేలిక పడిపోతూ ఉంటుంది. ఎందుకంటే కొంతమంది వ్యక్తులు, కొంతమంది మంచి వ్యక్తుల యొక్క సావాసం, స్నేహం అనేది ఖచ్చితంగా కూడా మంచి మార్గం వైపు నడిపిస్తూ ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఏదైనా ఒక కార్యక్రమం చేయాలి అని మనస్సులో గట్టిగా అనుకుంటే అది ఏది ఏమైనా సరే చేసి తీరుతారు. అలానే చాలా త్వరగానే అమలు పరుస్తారు కూడా. అంటే ఎక్కువగా సమయాన్ని తీసుకోకుండా ఒకటి మీకు మనసులో అనిపించగానే వెంటనే వెళ్ళి అది చేసి వేయటమే. అలా ఉంటుంది ఈ రాశి వారి యొక్క అంటే స్వభావం. అయితే ఈ రాశి వారికి ఎక్కువగా దైవానుగ్రహం అనేది ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా కూడా ఉంటుంది. దైవం యొక్క అనుగ్రహంతో ఈ రాశి వారు దేన్నైనా సరే సాధించగలం అనే ధైర్యాన్ని కలిగి ఉంటారు. ధైర్యాన్ని ఎప్పుడూ కూడా కోల్పోయేటటువంటి వ్యక్తిత్వం అయితే కానే కాదు ఈ యొక్క కుంభరాశి వారిది అని చెప్పుకోవచ్చు. ధైర్యం అనేది వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. ధైర్యం చేయటంలో వీరి తర్వాతే ఇంకా ఎవరైనా అని కూడా చెప్పుకోవచ్చు. ఇలా ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ధైర్య సాహసాలు చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటాయి. ధైర్యంగా ముందుకు వస్తూ ఉంటారు. ధైర్యంగా వీరికి ఉండే సమస్యలను తొలగించుకుంటూ ఉంటారు. అలానే వీరు చాలా ధైర్యవంతులు కూడా.
ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా 4 sangatanalu అయితే జరుగుతాయి. అలానే ఎప్పటి నుండో వీరు అనుకుంటున్నటువంటి ఉద్యోగంలో విజయాన్ని పొందుతారు. విజయాన్ని తప్పకుండా సాధిస్తారు. ముఖ్యంగా వీరికి కావలసినంత ధనం, ఐశ్వర్యం కూడా ఈ సమయంలో వస్తుంది అని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి సాధారణం కంటే కూడా చాలా మంచి వ్యక్తిత్వం అయితే ఉంటుంది. అయితే ఎప్పటి నుండో వీరికి ఒక బలమైనటువంటి కోరిక ఏదైతే ఉంటుందో ఆ కోరిక ఈ సమయంలో నెరవేరుతుంది. అలా బలమైనటువంటి కోరిక నెరవేరటమే కాకుండా వీరికి అత్యంత ఎక్కువగా మంచి లాభాలు కూడా వస్తాయి, మంచి ఫలితాలు కూడా ఉంటాయి. అలానే వీరికి జాతకరీత్యా కూడా అనుకూలమైనటువంటి పరిస్థితులు అనేవి ఉంటాయని గుర్తుపెట్టుకోండి.
వీరి జాతకంలో ఉన్నటువంటి చెడు దోషాలు తొలగిపోతాయి. అద్భుతమైనటువంటి గ్రహాలు కూడా అనుకూలంగా ఉంటాయి. అందువల్ల వీరు ఈ సమయంలో ఏది చేసినా సరే కలిసి వస్తుంది. వీరికి ఈ సమయంలో ఏది చేసినా సరే అద్భుతమైన రాజయోగం, అద్భుతమైన ఫలితాలు అయితే ఉండబోతూ ఉన్నాయి ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయం అయితే చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో ఉండేటటువంటి ప్రతిదీ కూడా వీరికి అనుకూలంగా ఉంటుంది. తద్వారా వీరి జీవితంలో కొన్ని మార్పులు అయితే జరుగుతూ ఉంటాయి. అలానే 4 సంఘటనలు కూడా తప్పకుండా జరుగుతాయి. ఇక కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి పాత బాకీలు ఏవైతే ఉన్నాయో అవి ఈ సమయంలో తీరిపోతాయి. పాత బాకీల విషయంలో ఖచ్చితంగా కూడా విజయాన్ని పొందుతారు. అలానే ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులకి సాధారణ వ్యక్తుల కంటే ఎక్కువగా ధైర్యం ఉంటుంది. చాలా ధైర్యవంతులు వీరు. ఎంతటి ధైర్యవంతులు అంటే వీరు ఎప్పుడైనా సరే ఒంటరి పోరాటం చేస్తూ ఉంటారు. ఎవ్వరికీ భయపడను కూడా భయపడరు. చాలా ఒంటరిగానే పోరాడుతూ ఉంటారు. ఆ పోరాడి విజయాన్ని కూడా పొందుతూ ఉంటారు కుంభరాశి వ్యక్తులు. అలా ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి కొన్ని ప్రత్యేకమైనటువంటి లక్షణాలు కూడా తప్పకుండా ఉంటాయి. ముఖ్యంగా ఈ రాశి వారికి 4 సంఘటనలు, కొన్ని శుభవార్తలు వింటారు, కొన్ని మధ్యస్థమ ఫలితాలు ఉంటాయి. అలానే కొంతమంది వ్యక్తులకి అయితే ఎప్పటి నుండో అనుకున్న కానటువంటి పనులు ఈ సమయంలో నెరవేరేటివి కూడా ఉంటాయి. అలా ఈ యొక్క కుంభరాశి వారికి అయితే ఇలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి. సెప్టెంబర్ 11వ తారీఖు గురువారం రోజున కుంభరాశి వారికి ఖచ్చితంగా కూడా ఇలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి. ఈ సమయంలో కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అనుకూలమైనటువంటి ఫలితాలను చూస్తారు, మధ్యస్థమ ఫలితాలు కూడా చూస్తారు. కాబట్టి రెండు విధాలుగా ఉంది. ఇష్టదైవ ఆరాధన చేస్తే ఏదైనా చెడు జరగబోయేది కూడా ఆగిపోయే అవకాశం అయితే ఉంటుంది. ఇక తెలుసుకున్నారు కదా ఈ రాశి వారికి ఎలాంటి గోచార ఫలితాలు ఉంటాయని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.